Medigadda లో గ్రౌండింగ్ను ఎందుకు దాచారు? మాజీ ఈఎన్సీ Anil Kumar Kaleshwaram Commission ఆగ్రహం. తప్పుడు స్టేట్మెంట్పై రేపు వివరణ ఇవ్వాలని నోటీస్. ఈ నెలాఖరున సర్కారుకు Kaleshwaram Commission నివేదిక. మాజీ ఈఎన్సీ Anil Kumar Kaleshwaram Commission ఆగ్రహం. తప్పుడు స్టేట్మెంట్పై రేపు వివరణ ఇవ్వాలని నోటీస్. మేడిగడ్డ బ్యారేజీలో గ్రౌండింగ్ విషయాన్ని కమిషన్ ముందు దాచారని మాజీ ఈఎన్సీ Anil Kumar Kaleshwaram Commission ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన గతంలో కమిషన్ ఎదుట హాజరైనప్పుడు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినందుకు సీరియస్ అయింది. దీంతో ఈ నెల 9న కమిషన్ ఎదుట హాజరై వివరణ ఇవ్వాలని Anil Kumar కు ఆదేశాలు జారీ చేసింది. బ్యారేజ్ కుంగడానికి గల కారణాలపై ఆధారాలు సేకరించడానికి ముందే ఆ గుంటను మొత్తం కాంక్రీట్తో పూడ్చేశారు. దీంతో ఎన్డీఎస్సీ అధికారులకు ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదు. దీంతో అప్పటి ఈఎన్సీ Anil Kumar ను విచారణకు పిలిచినట్లుగా సమాచారం. అయితే పిల్లర్లు గుంగినాయి, దానికి సంబంధించి Anil Kumar పూడ్చిండంట. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు వచ్చినప్పుడు ఎలాంటి ఆధారాలు దొరకొద్దని చెప్పేసి వాళ్ళు మాజీలు ఇప్పుడు ఎట్లయితే హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసిరో ఫోన్ ట్యాపింగ్, సేమ్ దాన్ని కూడా కప్పిపుచ్చుదామని చేసిర్రు. ఇప్పుడు ఈయనకు నోటీసులు ఇచ్చిర్రు. ఇట్లాంటి దొంగలని డైరెక్ట్ తీసేయాలి జాబ్ల నుంచి. Kaleshwaram దాంట్లో ఖాళీ ఇంజనీర్లే వందల కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు సంపాదించారు. ఉద్యోగులే అట్లా సంపాదిస్తే ఆ ఉద్యోగాలు ఇచ్చినోడు ఎంత సంపాదించుంటాడు ఆలోచించుర్రి. ఈ రకంగా ప్రతి దాంట్లో చేసిన తప్పులు దొరికినవి కూడా కప్పిపుచ్చుకుంటందుకు కూడా ఈ రకమైన ప్లాన్లు. ఈ అమ్మ ఎంత తెలివిరా నాయన నిజంగా. ఫోన్ ట్యాపింగ్ చేసేమో హార్డ్ డిస్క్లని కాల్చి పడేసిర్రు, కానీ అక్కడ మెయిల్ని కాల్చలేకపోయారు. వాళ్ళకి మీరు పెట్టిన మెయిల్ని వాళ్ళకి రిసీవ్ అయింది, సెండ్ అయింది, వాళ్ళు కాల్చలేకపోయారు, మీరు కాల్చలేకపోయారు. హార్డ్ డిస్క్లు దనదన వీకిరు, కాల్చిర్రు. Kaleshwaram దగ్గర కూడా ఆ గుంట పడితే కాంక్రీట్తో పూడ్చిర్రు. ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే. ఇంత లంగలు దొంగలు, అబ్బా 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 అబ్బా.